Hi friends, welcome to my channel H M travel vlog. ఈరోజు అయితే మా ఊర్లో జరుగుతున్న శివపార్వతుల కళ్యాణానికి అయితే ఈరోజు నేను మా మోహన్ గారు వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఊరవతలు ఉన్న చాలా టెంపుల్ని అయితే విజిట్ చేస్తున్నాం, అది మన ఊర్లో ఉన్న టెంపుల్ని అయితే విజిట్ చేయట్లేదు అనేసి అయితే నేనైతే అనుకున్న టైంలో the best moment అయితే ఈ శివపార్వతుల కళ్యాణం అనమాట. ఇక్కడ అలానే వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. ఈ కళ్యాణానికి విశిష్టత ఏంటంటే ఇప్పటికీ ఈ గుడి కట్టి దగ్గర రెండు వందల సంవత్సరాలు అయింది, కానీ ఇప్పుడు కూడా విగ్రహమూర్తులు ఊరేగింపుకి చేయాల్సిన విగ్రహమూర్తులు లేరు. అటువంటిది ఈ ఇయర్ అయితే మాకు అయితే ఆ అదృష్టం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ విగ్రహాలను అయితే ఒకరైతే డొనేట్ చేశారు.
ఆ ఆకురాక్షతలు ఈ కోమలమైనటువంటి కరములు, కరములు అంటే చేతులు.
అలానే ఈ కళ్యాణం మీరు చూసినట్టుగైతే నచ్చితే కామెంట్ చేయండి, అలానే మీకు తెలిసిన వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి, అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరైనా పెళ్లికంటే ఏమిస్తారు? మొట్టమొదటి సవితప్రసరే ఓం ధర్మేచ అర్థేచ చెప్పండి ఆడుతున్నారు విమర్శకులు అనవచ్చు.
అండ్ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయమాకండి.
కానీ
అలానే ఇక్కడ సోమవారం స్వయంభులింగం, అలానే సోమవారి పేరు అయితే శ్రీ సోమేశ్వర స్వామి.
స్వామివారికి అదేవిధంగా అమ్మవారికి ఇక్కడ పురోహితుల వారు కంకణ ధారణ చేస్తారు. బోలో శంకర భగవానికి, బోలో శంకర భగవానికి. అయ్యా ఒక్కసారి కంకణాలు చూసి నమస్కారం. దేవతాభ్యో నమో నమః. ఓం మండపావాహనం కృత్వా తీసే ఒక బ్రహ్మ ఆ పురోహితుడయ్యా మీ అమ్మాయి వివాహం చేయించడానికి వస్తున్నాడు బ్రహ్మదేవుడు. ఆయన బ్రహ్మగారు కాబట్టి ఆయన బ్రహ్మదేవుడమ్మా అన్నారు. సరే, ఆ వెనకాతల మరొక ఆ గ్రూపు వస్తుంది. మరొక గ్రూప్ ఏమిటది? వెనకాతలే వైకుంఠం నుంచి గరుత్మంతుడు, ఆ నీలమేఘశ్యాముడైనటువంటి మా శంఖ చక్రధారుడైనటువంటి వాడు వస్తున్నాడు వెనకాతలే. వస్తూ ఉంటే అమ్మ ఆ ఈయనేనా నారదా మాలుడు అన్నదట. అంటే అమ్మా ఆయన ఆయనకి మీ ఆయనకి భేదం అయితే లేదు, శివాయ విష్ణు రూపాయ ఒకటే, కానీ ఇక్కడ మాత్రం ఆయన విష్ణుమూర్తి అమ్మ, మీ అమ్మాయికి సోదరుడు ఆయన అన్నారు. సరిపోయింది, అక్కడ అయిపోయింది. మళ్ళా వాళ్ళంతా వచ్చారు, వాళ్ళకి విడిదిల్లంతా చూపించారు. మూడోసారి వస్తున్నారు ఎవరు?
ఇంద్రాది అష్టదిక్పాలకులు వస్తున్నారు వెనకాతలు. అందులో ఇంద్రుడు మొట్టమొదట మంచి అందగాడు. ఆ అటువంటి దేవతలందరికీ కూడా రాజు అయినటువంటి ఇంద్రుడు వస్తున్నాడు. అల్లుడు ఆ ఈవిడ చూసింది మేనకాదేవి, ఈయనేనా మా అల్లుడు, ఇన్ని ఆభరణాలు ఇన్ని వేసుకున్నాడు. సాధారణంగా ఆడవాళ్ళకి ఏమిటి ఆభరణాలు, చీరలు ఇవే కదండి. అలాగే ఇన్ని ఆభరణాలు ధరించాడు, ఇంత వైభవంగా ఉన్నాడు, ఇన్ని అలంకారాలు చేసుకున్నాడు కాబట్టి ఈయనే కావాలి మా అల్లుడు అనుకుంది. అనుకునేసరికి లేదమ్మా నువ్వు పొరపాటు పడుతున్నావు తల్లి, నారదుడు చెప్తున్నాడు పక్క నుంచి, ఆయన కూడా మీ అల్లుడు కాదు, ఆయన ఇంద్రుడు అని చెప్పాడు. ఇలాగా వచ్చిన వాళ్ళు ఓ ధనరాశులన్నీ పట్టుకుని వచ్చాడు ఆయన. ఆహా ఈయనే కావాలి, ఇంత ధనవంతుడు కావాలి మా అల్లుడు అనుకుంది. అనుకుంటే ఆయన కుబేరుడమ్మా, మీ అల్లుడు కాదన్నది. ఆఖరికి అందరూ వచ్చేశారు. ఇదేంటి నారదా అందరూ వచ్చారు, ఎవరు మా అల్లుడు కాదంటున్నావు, ఎవరు మా అల్లుడు? అగో వస్తున్నాడు వెనకాతల భూత ప్రేత పిశాచానాం. చూసావా, చుట్టూ భూత ప్రేత పిశాచాలు, ఆ ఒంటి మీద ఏమంటే రక్తం ఓడుతున్నటువంటి పులి చర్మం, వ్యాఘ్ర చర్మాంబరధరం కట్టుకున్నాడు. ఆ మెడలో కపాలమాలాభరణం, ముసలి ఎద్దెక్కాడు. చూసావా ఆ ఎద్దు ఎలాంటిది, ఎక్కడ భవతి భిక్షాందేహి అని అనడం చాలు గుమ్మం కనబడితే అయిపోతుంది ఆ ఎద్దు. అంతే కదండి. ఈయన భిక్ష భిక్షాటన చేసేవాడు కదా ఈయన. మరి ఈశ్వరుడు ఇంటింటికి తిరిగి కాశీనగరంలో భిక్షాటన చేసేవాడు. ఆయన ఎద్దు ఎలాంటిది, ముసలి ఎద్దు, ఎప్పుడో తరతరాల నుంచి అదే ఎద్దు, అదే నంది కదా. మరి వాహనం మార్చావేంటి? ఆ నందీశ్వరుడే పాపం అలా కూర్చొని చూస్తున్నాడు. ఆయన లోపల నుంచి బయటికి రాడు, ఈయన బయట నుంచి లోపలికి వెళ్ళడు. కాబట్టి అటువంటి నంది వాహనంగా కలిగినటువంటి వాడు ఆ భూత ప్రేత పిశాచాలు చూస్తున్నాడు. ఈవిడ ఆవిడ చూడలే, చూసింది కానీ చూడనట్టు లోపలికి వెళ్ళిపోతుంది. అరే రే అమ్మా లోపలికి వెళ్ళిపోతున్నావు, అగో ఆయనే మీ అల్లుడు వస్తున్నాడు అనేసరికి ఈవిడ గుండె జారిపోయింది. ఇదేమిటిది, నా కుమార్తె ఇంత కోమలంగా చక్కగా పెరిగినటువంటి నా కూతురు అసలు ఆ కాళ్ళైనా కందిపోతాయేమో అని చెప్పి కింద నడిస్తే అని చక్కగా ఎర్ర తివాచీలు పరిచి ఆ వాళ్ళ నాన్నగారు ఎన్నో ఎంతో వైభవంగా పెంచాడు కుమార్తెని. అంతే కదండి, తండ్రికి కూతురికి ఎక్కువ కనెక్షన్ ఉంటుంది. అందుకే షావుకారు గారి కూతుర్లందరూ వాళ్ళ చుట్టూ కూర్చున్నారు. లేదా ఆ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి ఏమైనా బుర్ర పోయిందా, ఏమిటిరా నాయన ఇదేమిటిది, ఈ సంబంధం మనకు వద్దే వద్దు, ఆ పెళ్లి కొడుకు వద్దు, ఈ పెళ్లి వద్దని లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే నీ జ్ఞాన నేత్రంతో చూడు, నీకు ఆయన ఎలా కనబడతాడో చూడన్నాడు. చూసింది, అలాగే బయటకు వచ్చింది. చూసేసరికి ఆ దివ్యమంగళ స్వరూపుడు, ఆ ఆయన చూస్తేనే చాలు మన జన్మ చరితార్థం అవుతుందా అన్నట్టు అంత దివ్యమంగళ స్వరూపాన్ని చూడగానే నమస్కారం చేసిందట వెంటనే రెండు చేతులతో. అటువంటి ఈశ్వరుడు మన పరమేశ్వరుడు. ఆ ఈశ్వరుడి యొక్క కళ్యాణం మరి త్రికరణ శుద్ధి లోపించాలనే పరమేశ్వరుడే తన కళ్యాణాన్ని తనే త్రికరణ శుద్ధి లోపించాలని అలా కనబడ్డాడు మేనకాదేవికి. ఎందుకు మేనకాదేవి మరి హిమవత్ పర్వతం మీద ఆ గౌరీ పూజను చక్కగా మనం నిర్వహించు. హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
ఒక పక్క సోమవారం కళ్యాణం జరుగుతుంది, అలానే ఇంకో పక్క అయితే అన్నదానంకి అయితే రెడీ చేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఒక పక్క అన్నదానం కూడా కంప్లీట్ అవుతుంది. మోస్ట్ ఈరోజు అయితే చాలా పెద్ద అన్నదానం అయితే పెట్టాము ఇక్కడ.
మధ్య స్త్రీ విశ్వావసు కొన్నాళ్ళు మంచిగా. హర హర మహాదేవ. బోలో శంకర భగవానికి, బోలో శంకర. పడితే మంచినీరు, సముద్రం అంతా ఉప్పు నీళ్ళే ఉంటాయి. కానీ ఈ వర్షపు నీరు మంచినీరు వెళ్ళి ఆ ముత్యపు చిప్పలు పడితే అదే ముత్యంగా, అదే ముక్త. ముక్త అంటే ముత్యము, ముత్యంగా మారుతుందట. అలాగే శశాంక చిహ్న అమ్మవారి ఇటు పక్క నుంచి అమ్మవారు వేస్తుంది. ఆ తలంబ్రాల మహోత్సవం మీ అందరూ చూసి తరించండి. ఇప్పుడు వాయించండి నాన్న తలంబ్రాలు.
ఫైనల్లీ సోమవారం కళ్యాణం అయితే అయిపోయింది. ఇప్పుడైతే అన్నదానం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూడండి ఫుల్ క్రౌడ్ అయిపోయింది. అండ్ కళ్యాణం అయిపోగానే అందరూ ఇక్కడ సోమవారం ప్రసాదం తీసుకోవడానికి అయితే వచ్చేసారు. అండ్ ఇక్కడ అబ్బాయి కూడా వచ్చేసారు. అండ్ మనోడైతే చెప్పాల్సిన పని లేదు, ఫుల్ క్రౌడ్లో ఉంది. ఈవినింగ్ అయితే కోలాటంతో అయితే సోమవారం అయితే ఊరేగించామన్నమాట. అండ్ వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరికొన్ని వీడియోస్ మీ దగ్గర రావాలనుకుంటాం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు జై హింద్. ఉంటాను మరి ఇంకా.